శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. కుక్కుటేశ్వర వైభవం రెండవ భాగం. కథా ప్రారంభం. అంతటి గురుదేవులు శిష్యులకు కథను చెప్పనారంభించెను. నాయనలారా, ఒకానొకప్పుడు కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఆనంద పరవశులయ్యున్నప్పుడు అంతటి మహాదేవులు చిరునవ్వులు చిందిస్తూ ఉండగా అంతటి పార్వతి స్వామివారితో ఇట్లు పలుకగా, నాథ, ఏమిటి వింతాశ్చర్యం? ఈరోజు మీరు చాలా ఆనందంగా కనిపించుచున్నారు. దానికి కారణము ఏమిటి? నాకు తెలుపగలరు. అంతటి మహాదేవుడు పార్వతీదేవితో, దేవి, భూలోకంలో కళింగ దేశ మహారాజ దంపతులు ఎంతో అన్యోన్యంగా ఉన్నారో చూడుము. వారిని చూసిన నాకు చాలా ఆనందముగా ఉన్నది అని స్వామి పలుకగా, అంతటి మహాదేవి, నాథ, ఆ రాజదంపతుల జన్మ వృత్తాంతము ఏమిటి? వారి యందు మీకు ప్రేమ ఎటుల వచ్చినది? వారిపై మీ దృష్టి పడినది? ఆ దంపతులకు మోక్షాన్ని ప్రసాదిస్తున్నారా? నా సందేహములను తెలుపగలరు. అంతటి స్వామి, దేవి, వారు 7 జన్మల క్రితం కాశీనగరంలో యాదవ కులములో పుట్టిన దంపతులు. జీవనం సాగిస్తూ కాశీ క్షేత్ర దర్శనానికి వచ్చే భక్తులకు అన్నపానీయాలను అందిస్తూ గోవులను సంరక్షిస్తూ వారు జీవనం సాగిస్తూ ఉండేవారు. ఒకానొక రోజున గోశాలకు నిప్పు అంటుకొని గోశాల అంతయు అగ్నికి దగ్ధమయ్యే సమయంలో ఆ దంపతులిద్దరూ గోశాలలోకి వెళ్ళి గోవుల మందని రక్షించి వారిద్దరూ అగ్నికి ఆహుతులై మరణించిరి. కాశీక్షేత్రమునకు వచ్చిన భక్తులకు అన్నదానము చేయుట వలన, అగ్నిబారి నుండి గోవులను రక్షించడం వలన వారిద్దరికీ అనంతమైన పుణ్యఫలం లభించినది. కనుక వారికి రాజయోగం పట్టినది. గత 7 జన్మలుగా రాజదంపతులుగా జన్మిస్తూ ఉన్నారు. ఈ జన్మ వారికి ఆఖరిది. మరొక జన్మ పేదరికంలో జన్మిస్తారు. ఆ జన్మలో అనేక కష్టాలు అనుభవించి అంత్యమున నా సాన్నిధ్యం చేరగలరు. ఇది వారి జన్మ వృత్తాంతం అని స్వామివారు పార్వతీదేవితో పలికిరి. వారి జన్మ వృత్తాంతమంతయు విని పార్వతీదేవి స్వామివారితో, నాథ, ఆ రాజదంపతుల కథ ఎలా సుఖాంతమవుతుంది? మరలా వారు ఎక్కడ జన్మిస్తారు? ఈ కథకు శ్రీకారం పలికేది ఎవరు? ఈ నాటకానికి సూత్రధారి ఎవరు? వివరించగలరు. అంతటి స్వామివారు, దేవి, ఈ కథకు మనమే శ్రీకారం పలుకుదాం. మనమిద్దరం కళింగ దేశానికి పేద వృద్ధ దంపతులుగా వెళదాం. మన 4 వేదములు 4 కుమార్తెలుగా మన వెంట ఉంటారని అని స్వామివారు పార్వతీదేవితో పలుకగా, పార్వతీ పరమేశ్వరులు 4 వేదములు కళింగ దేశానికి బయలుదేరుతారు అని గురువుగారు శిష్యులకు ఈ అద్భుత ఘట్టాన్ని చెబుతున్నప్పుడు గురువుగారు శిష్యులు ఆనందంలో మునిగిపోయిరి. జై గురుదత్త.